ప్యాటర్న్ చెప్పండి.
ప్యాటర్నా? ఏ
ఏ అంటే స్మాలేనా?
కాదే హే, నా ఫోన్ ప్యాటర్న్ నీకెందుకు అని అడుగుతున్నా.
ఎందుకేంటి, ఇందాకే అన్నారు కదా నేను చూడను అంటే మెసేజ్ చదవమని.
ఇప్పుడు నువ్వు కిరాణా కొట్టుకెళ్ళావు, అక్కడ డబ్బులు ఇస్తే సరుకులు ఇస్తాడు. సరుకులు ఇయడం తెలిసినా కూడా డబ్బులు ఇస్తావా? ఇయ్యో కదా.
హో ఓకే, నాకు అర్థమైంది. బేసిక్గా మీరు నా ఫోన్ చెక్ చేయాలనుకున్నారు, డైరెక్ట్గా అడిగితే బాగోదని మీ ఫోన్ చూడొచ్చని చెప్పారు, అంతేగా?
హలో, ఫస్ట్లీ నాకు ఆ ఇంటెన్షన్ లేదు, అండ్ నీకులాగా నాకు దాచుకోవడానికి ఏం లేదు. తెల్లగా అవుతామమ్మా నేను.
అయితే ప్యాటర్న్ చెప్పు.
జీ.
నన్నేం జీతో స్టార్ట్ అవుతుందనేగా. What the hell,
ఏమైంది?
ఏమైందా? నేను చదవనా? హే కిషోర్, ఎలా ఉంది నీ కొత్త పెళ్ళం? నాకంటే బెటరా? ఎందుకు నవ్వుతున్నావు?
ఏంటి ప్రాంకా? కస్టమర్ కేర్ మెసేజ్ అయ్యి ఉంటుంది, నన్ను ఆటపట్టిద్దామని అలా చదువుతున్నావు కదా. హే, ఏంటిది? ఎవరో నాకు తెలీదు,
ఎవరో తెలియకుండానే నీకు మెసేజ్ చేసిందా?
రాంగ్ నెంబర్ అయ్యి ఉండొచ్చు కదా,
కానీ నేమ్ రాంగ్గా చెప్పలేదే, హాయ్ కిషోర్ అని చాలా క్లియర్గా చేసింది.
ప్రాంక్ అయ్యి ఉండొచ్చుగా,
ఎవరు చేసుంటారు?
నాకెలా తెలుస్తుంది?
పో నేను కనిపెట్టినా?
అలా ఎలా చేస్తావు?
చెప్తా. ఒక చిన్న ర్యాపిడ్ ఫైర్ ఆడదాం. నేను అడిగే క్వశ్చన్స్కి ఒక్క సెకండ్ కూడా ఆలోచించకుండా వెంటనే ఆన్సర్ చేయాలి, సరేనా?
సరే.
Favourite colour, last చూసిన మూవీ, ఇష్టమైన డ్రింక్, ఏదైనా ఒక అమ్మాయి పేరు చెప్పు.
Black, ఫైనల్ డెస్టినేషన్, వర్జిన్ మోయిటో, అంజలి.
హా, నీకు మెసేజ్ చేసిన అమ్మాయి పేరు అంజలి.
హే, అదే లాజిక్.
ముక్కోటి పేర్లల్లో వేరే ఏ పేరైనా చెప్పుండొచ్చు. పెళ్ళమైనా నా పేరు గీత, ఇది కూడా చెప్పుండొచ్చు. అంజలి అని చెప్పావంటే ఆమె ఎవరో నీ లైఫ్లో స్పెషల్ అయి ఉండాలి.
Anjali, this is too much. Too అదే Geetha, this is too much. Anjali, Geetha Geetha message చేసిన అమ్మాయి అని గ్యారంటీ ఏంటి?
హే కిషోర్, ఎలా ఉంది నీ కొత్త పెళ్ళం? నాకంటే బెటరా అని ఎక్కడైనా అబ్బాయి మెసేజ్ చేస్తాడా?
ప్రాంక్ చేసి ఉండొచ్చు కదా.
అయితే మెసేజ్ చేసింది అంజలి కాదంటావు.
అసలు అంజలియే లేదంటున్నా.
ఒకసారి నీ ఫోని. ఆహా, యువర్స్ అంజలి అంట.
వాట్? ఆ ప్రాంక్స్టర్ ఏదో ర్యాండమ్గా పేరు చెప్తున్నాడు గీత.
ర్యాండమ్గా ప్రపంచంలో వేరే ఏ పేరైనా పెట్టొచ్చు, నేను కనిపెట్టిన అంజలి పేరే పెట్టాడు చూడు, ఇదే కొంచెం నమ్మబుద్ధి కావట్లేదు.
నీకే కాదు, నాకు కూడా నమ్మబుద్ధి కావట్లేదు.
గీత, నిజం చెప్తున్నా, నాకు తెలిసిన గీత మణిరత్నం సినిమా మాత్రమే.
ఇప్పుడు నేనేమన్నా అడిగానా?
సరే, కాసేపు నాకు అంజలి అన్న ఎక్స్ గర్ల్ ఫ్రెండ్ ఉంది అనుకుందాం. అయితే ప్రాబ్లం ఏంటి?
ఉండడంలో ప్రాబ్లం లేదు, ఉందన్న విషయం దాయడంలో ఉంది.
గీత గీత చూడు, కిండర్ గార్డెన్ నుంచి కాలేజ్ వరకు నాకు అందరూ అబ్బాయిలు దోస్తులే. అమ్మాయిల్ని సినిమాలో చూడడం తప్ప బయట ఎక్కడ కలిసింది లేదు. ఇది పక్కా ఎవడో గొట్టంగడ ప్లాన్ చేసి ప్రాంక్ చేస్తున్నాడు. నన్ను నమ్ము గీత, నాకంత సీన్ లేదు.
ఇంత జరిగినా కూడా ఈ నెంబర్ని బ్లాక్ చేయలేదు చూడు, ఇక్కడే తెలుస్తుంది నీకు అంజలి అంటే ఎంత ఇష్టమో.
నీ అబ్బా, రోజుకి వంద కస్టమర్ కేర్ మెసేజ్ వస్తాయి. కరెక్ట్గా ఈ మెసేజ్ వచ్చినప్పుడే తను ఫోన్ చూడమన్నాను చూడు. థూ, నా బతుకు. గీత, నీ మీద రాసే ఒక కవిత. ఆ చందమామ నా తరపున మాట్లాడితే ఏమంటుందో తెలుసా? మొమాటం పక్కన పెట్టి మహా అల్లరి చేయమంటుంది.
ఇది నువ్వే రాసావా?
అవును. ఏ
రాసావా, ట్రాన్స్లేట్ చేసావా?
అదేంటి,
చాంద్ సిఫారిష్ జో కర్తా హమారీ దేతా హో తుమ్కో బతా.
ఎలా తెలిసింది?
మనిద్దరి స్పాటిఫై అకౌంట్ ఒక్కటే. గంట నుంచి నువ్వు ఈ పాట లూప్లో వింటుంటే తెలిసింది.
ఓ షిట్,
నువ్వు ఇంక అబద్ధాలు చెప్పడం మానవా?
అబద్ధమా? నేనా?
ఆపింకా,
ఏంటి పెట్టి సర్దేస్తున్నావు?
నేను వెళ్తున్నా.
ఎక్కడికి?
ఏమో తెలీదు, కానీ ఇక్కడైతే ఉండలేను.
నీకేమైనా పిచ్చా?
హా.